గాజులు చూడు, ఇక్కడ చూడు, గాజులు చూడు. గాజులా బాగున్నాయా? మంచిగున్నాయా? తీసుకు నువ్వు పెట్టుకుంటావా? పెట్టుకుంటావా? మంచిగున్నాయా గాజులు? నేను వినాయకుని కాడికి పోయినానమాట. ఈరోజు నిమజ్జనం ఉండే అనమాట వినాయకునిది. ఇక్కడ చూడు, ఈరోజు వినాయకుల నిమజ్జనం ఉండే
ఆమె ఎర్ర బస్తా చూసుకుంటుంది.
మన దగ్గర. అయితే నేను వెళ్ళాను, అందుకని నేను ఇట్లా చీర కట్టుకొని తయారన్నమాట. అర్థమైందా నీకు? అర్థమైందా? అందుకే పోయినా నేను. వినాయకుని చూడడానికి వెళ్ళా వెళ్ళాను అనమాట. ధన్విక ఇక్కడ చూడు, ఇగో మన ఎర్ర బస్సు ఏదమ్మా? ఏది బస్ ఏది? మన బస్ ఏది? ఇగో చూసుకో, తీసుకో, ఒకటి తీసుకో, ఇక్కడ తీసుకో, తీసుకో. నువ్వు వేసుకుంటావా? నువ్వు పెద్దగా వేసుకుంటావా? ఇప్పుడు గుచ్చుకపోతాయి మరి. వేసుకుంటావా ఇప్పుడు? నచ్చినాయా నీకు? తేవాలా ఇట్లాంటివి ఇప్పియాలా నీకు? తెచ్చుకుంటావా? ఒక నిమిషం అయిందా?